అన్న, అన్న, అటు ఇటు ఒకసారి ఒకసారి పట్టుకోండి అన్న. అన్న, అట్లాగే ఉండండి. Okay, okay.
నాయకులు అవ్వచ్చు, కొంతమంది మా ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఇక్కడ పేర్లు చెప్పదలుచుకోలేదు. చాలా మంది కూడా నన్ను భుజం తట్టి ముందుకు తీసుకెళ్లారు. అలాగే ఈ రోజున మనం చూడాల్సింది మనం ఎవరి మీద ఫైట్ చేస్తున్నామని, ఈ ఎలక్షన్ ఎవరితో చేస్తున్నాం అనేది ఒకసారి గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి 2019 కంటే 2024లో ఇంకా బలవంతుడు. దయచేసి అది మర్చిపోవద్దు ఎవరు. మనం అది మనసులో పెట్టుకొని మనం ఎలక్షన్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున సిద్ధమని అంటున్నారు. నేనంటాను, ఆయన ప్రజావేదిక 9 కోట్ల విలువైన ప్రజావేదిక ఏ రోజునైతే కూల్చారో ఆ రోజే ఆంధ్ర ప్రజలు సిద్ధమయ్యారు ఇంటికి పంపించడానికి జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు కాదు. అలాగే మనకు దేవాలయం లాంటి పార్టీ మీద దాడి చేశారు. ఆ రోజునే సిద్ధమయ్యారు ఇంటికి పంపించడానికి. అలాగే మన పెద్ద ఆయన జోలికి వచ్చారు, మా దైవం లాంటి చంద్రబాబు నాయుడు గారి జోలికి వచ్చారు. ఆ రోజునే ప్రజలు సిద్ధమయ్యారు ఇంటికి పంపించడానికి. ఇంకా ఆయన వెనక ఇంకా చేయాల్సింది ఏం లేదు, ఈ చాలు, ఈ తప్పులు చాలు. అలాగే యువత కూడా, దయచేసి యువత, చదువుకున్న యువత కూడా ఇక్కడ మన కేడర్ ఉన్నారు, యువత ఉన్నారు. నేను చెప్పే మాటలు ఇక్కడ ఈ రూమ్లో ఆగిపోకుండా బయటికి వెళ్ళి మీరు స్ప్రెడ్ చేయండి. అవి యువతకి నేను చెప్పేది ఒకటే సలహా. ఇక్కడ మీరు పుట్టుండకపోవచ్చు అప్పుడు 25 ఏళ్ళు 30 ఏళ్ళకి మీరెవరు దాదాపుగా 25, 30 ఏళ్ళు కాబట్టి మీకు పెద్దగా తెలిసి ఉండకపోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి లీడరు, ఆయన ఎటువంటి విజన్ తోటి ఇదంతా చేశారు అనేది మీకు ఐడియా ఉండకపోవచ్చు. గూగుల్లోకి వెళ్ళి, యూట్యూబ్లోకి వెళ్ళి మీరు ఆయన ఏం చేశారు, ఆయన ఎలా స్టార్ట్ చేశారు, హైదరాబాద్ని డెవలప్ చేయడానికి ఆయన ఎంత కష్టపడ్డారు అనేది కానీ ఒకసారి చూసుకుంటే, ఏ రోజునైనా కూడా మీరు యువత చదువుకున్నారు కాబట్టి ఒక రీఫార్మ్స్ చేయాలి అంటే సరైన లీడర్ రావాలి. సరైన నాయకుడు ఉన్నప్పుడే 30 ఏళ్ల ముందు చూపుతోటే ఆయన చేసిన ముందు చూపేసి ఆ ప్లాన్ చేశారు కాబట్టి నేను మీ ముందు నిలబడి మాట్లాడగలుగుతున్నా. నాలాంటి వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు, మాట్లాడుతున్నారు, బ్రహ్మాండంగా చదువుకున్నారు, బాగా ఉద్యోగాలు వచ్చాయి. కానీ ఒకసారి మీరు నార్త్ ఇండియాలో కొన్ని స్టేట్స్ కంపేర్ చేయండి. అక్కడ కూడా ఉన్నారు కదా, బీటెక్ చదివిన వాళ్ళు ఉన్నారు, బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. మరి ఎందుకు IT రంగం అక్కడ ఎందుకు డెవలప్ కాలేదు? ఈ కొంతమంది అంటారు, ఆయన చేసినా చేయకపోయినా డెవలప్, ఎట్లా డెవలప్ అవుతుంది? చేసినా చేయకపోయినా ఏం డెవలప్ అవ్వదు. సో వాళ్ళు క్లియర్గా కంపేర్ చేసి చూడండి. ఒక నాయకుడు తీసుకునే స్టెప్స్, నాయకుడు ముందు చూపు, దాంతోనే మన బతుకులు మారుతాయి. ఆయన వచ్చి తీరాలి. బాబు గారు కానీ ముఖ్యమంత్రి కాకపోతే ఈ రాష్ట్రాన్ని ఎవ్వరూ బాగుపరచలేరు, ఎవరి వల్ల కాదు. దయచేసి ఆలోచించండి. అలాగే మనకు ఎంపీ అభ్యర్థిగా విపిఆర్ గారు వచ్చారు. విపిఆర్ గారితో నాకు 3-4 టైమ్స్ మాట్లాడుంటాను ఆయనతో. ఆ కొద్ది పరిచయంలోనే ఆయన థాట్ ప్రాసెస్ నా థాట్ ప్రాసెస్ సిమిలర్గా ఉంటుంది. ఆయన ఎంతో నేను 2 ఏళ్ళ నుంచి చేస్తున్నాను, ఆయన 8 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. సో ఆయన అటువంటి వారు, అటువంటి విలువలు ఉన్నవారు రాజకీయాల్లో ఉండాలి. ఆయనతో మాట్లాడిన తర్వాత ఆయన ఎంపీ అభ్యర్థిగా రావడం మన అదృష్టం, నాకు సపోర్ట్, నా అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను. మొత్తం నెల్లూరు జిల్లాలో 7 అసెంబ్లీ స్థానాలు గెలుచుకోవడానికి ఆయనకు మరొకసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆయన నన్ను ఆశీర్వదించిన దానికి. అలాగే ఇవన్నీ ఒకసారి మనం మళ్ళీ ఒకసారి మాట్లాడుకోవడం జరుగుతుంది. దయచేసి ఎల్లుండి ప్రోగ్రామ్కి మీరు అందరూ రండి, అక్కడికి వచ్చి ఆశీర్వదించండి. ఇంకొకసారి మనం డీటెయిల్గా మాట్లాడుకుందాం. యూనిట్ ఇన్ఛార్జీలు తర్వాత 14వ తేదీ 8:38కి మనం ప్రచారం స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది సీతారాంపురంలో చిన్ననాగంపల్లి. మన ఎన్నికల శంఖారావం ఎల్లుండి మార్నింగ్ 8:38కి స్టార్ట్ చేయడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా మీరు అక్కడికి వచ్చి నన్ను ఆశీర్వదించాలని సీతారాంపురం చిన్ననాగంపల్లికి. ఆ రోజు భోజన కార్యక్రమం కూడా ఉంటుంది మధ్యాహ్నం. మీరు దయచేసి ఏదో ఒక టైంలో అక్కడికి వచ్చి నన్ను ఆశీర్వదించండి. అక్కడి నుంచి మనం మొదలు పెట్టుకొని ఉదయగిరి, సీతారాంపురం రూట్ మ్యాప్ వేసుకొని అందరినీ కలవడం జరుగుతూ ఉంది. అందరి ఇళ్ళకి వీలైనంత వరకు అందరినీ పలకరించడం జరుగుతూ ఉంది. అందరి బాధలు వినడం జరుగుతూ ఉంది. మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ మేము ఏదైనా సహాయం చేయగలిగితే ఆ సహాయాలు కూడా చేసుకుంటా ముందుకెళ్తాము. అలాగే .com అని రీసెంట్గా మన సూపర్ 6 పథకం కాకుండా కలలకు రెక్కలు .com అని ఒక పథకాన్ని మన నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మహిళా సాధికారత వైపు ముందడుగు వేయడం జరిగింది. మీకు ఎవరైనా కూడా ఆడబిడ్డలు ఉంటే, ఇంటర్మీడియట్ చదివి ఉంటే, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కానీ లేదంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ అయిన తర్వాత 2-3 సంవత్సరాల గ్యాప్ ఉన్నా కూడా వాళ్ళు ఫర్దర్గా చదివేదానికి ఒక లోను రూపంలో గవర్నమెంట్ సెక్యూర్డ్ లోను, ఇంట్రెస్ట్ లేకుండా ఒక పథకాన్ని వాళ్ళు ప్రవేశపెట్టడం జరిగింది. మీకు ఎవరైనా పిల్లలు ఉంటే మీరు బయట వెళ్ళి చెప్పండి, దాంట్లో రిజిస్టర్ చేసుకోమని. మనం లేదంటే మన ఆఫీస్, మన క్యాంప్ ఆఫీస్కి వస్తే మన వాళ్ళు హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నారు అక్కడ. అందులో 3 స్టెప్స్లో ఒక రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ చేసుకుని ఒక సర్టిఫికేట్ వస్తుంది ఆన్లైన్లో. ఆ సర్టిఫికేట్ ఫ్రీగానే, ఇదంతా ఫ్రీగానే చేసుకోవచ్చు. వాళ్ళు డౌన్లోడ్ చేసుకుని పెట్టుకుంటే మన ప్రభుత్వం జూన్లో జనసేన, బీజేపీ, టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడ్డాక 2024లో మనం ఆడబిడ్డ వెళ్ళి బ్యాంకుకి వెళ్తే రుణం పొందొచ్చు. అది మంచి కార్యక్రమం. ఎందుకంటే మనకి 8 మండలాల్లో చాలా డ్రాపింగ్ రేట్ చాలా ఎక్కువ ఉంది. ఇంటర్మీడియట్ చదివిన తర్వాత ఫర్దర్గా చదువుకోలేక చాలా డ్రాప్ రేట్ ఎక్కువ ఉంది. అలాగే అదొకటి. తర్వాత సూపర్ 6 కార్యక్రమాలు మీకు అందరికీ తెలుసు, మనం అందరం క్యాడరే కాబట్టి దయచేసి అవి కూడా మీరు జనాల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇంకొకటి ఇందాక చెప్పిన రఘునాథ్ రెడ్డి గారు చెప్పినట్టుగా మన పార్టీ స్ట్రక్చరు అలాగే కంటిన్యూ అవుతుంది. మనం ఎందులో కూడా ఎటువంటి చేంజెస్ చేసేది లేదు. కాకపోతే ఏమన్నా ఒక పొలిటికల్ స్ట్రాటజీగా మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది.
పోలింగ్ బూత్ లెవెల్లో మనం ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి పోలింగ్ బూత్ ఇన్ఛార్జ్కి, ఏజెంట్స్కి, యూనిట్ ఇన్ఛార్జీలకి దయచేసి ఒక్కసారి మీ లిస్టులు బయటికి తీయండి, పోలింగ్ బూత్ లిస్ట్ తీయండి. మీకు దగ్గర లేకపోతే మన క్యాంప్ ఆఫీస్కి వస్తే లిస్టులు రెడీ చేస్తున్నారు. ఎప్పుడూ ఒక 20 మంది ఒక రూమ్లో వర్క్ చేస్తూ ఉంటారు. మీకు ఏ లిస్ట్ కావాలన్నా, ఏ డేటా కావాలన్నా వాళ్ళు ఇస్తారు. దయచేసి వెళ్ళి మన పరిస్థితి ఏంటి, 2019లో మన పరిస్థితి ఏంటి, 2024లో మన పరిస్థితి ఏంటి, ఈ 4.5 సంవత్సరాల్లో మీరు ఏం చేశారని నేనేం అడగటం లేదు. ఈ రోజున అట్లీస్ట్ మీరు దాన్ని ఒకసారి రివ్యూ చేసుకొని మన పరిస్థితి ఎలా ఉందని చూసుకుంటే మనం ఆ పోలింగ్ బూత్ పరిధిలో మనం ఏదైనా కార్యక్రమం చేస్తే ఒక 100 ఓట్లు, 150 ఓట్లు వస్తాయంటే మనం చేసేదానికి మేము రెడీగా ఉన్నాం. రీసోర్సెస్ ప్రొవైడ్ చేసేదానికి వీలైనంత వరకు మనం కోడ్ వచ్చే లోపల దయచేసి ఒకసారి ఆలోచన చేయండి. అది మనం పోలింగ్ బూత్ లెవెల్లో 323 పోలింగ్ బూత్లు, 323 పోలింగ్ బూత్ లెవెల్లో కానీ మనం కానీ సరిగ్గా కానీ వర్క్ చేసుకోలేకపోతే డెఫినెట్గా మళ్ళీ ఫెయిల్ అవుతాం. ఎలక్షన్ లైట్గా తీసుకోమాకండి దయచేసి. మీకు ఏ హెల్ప్ కావాలన్నా మేము చేయడానికి రెడీగా ఉన్నాం. మన టీమ్స్ ఉన్నాయి. రఘునాథ్ రెడ్డి గారి నాయకత్వంలో మనం ఎలక్షన్ స్ట్రాటజీ ఎలా చేసుకోవాలి, కొన్ని కమిటీలు వేసుకోవడము అది వారికి కూడా తెలుసు. ఇక్కడ మీరు మీకు కొత్త, నాకు ఇక్కడ ఎలక్షన్ కొత్త కావచ్చు, మీకేం కొత్త కాదు. అలాగే నాకు రాజకీయ అనుభవం లేదు అని కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, అది అవాస్తవం. అది నేను దాదాపుగా ఎలిమెంటరీ స్కూల్ నుంచి నాకు వచ్చిన లీడర్షిప్ ఆపర్చునిటీని ఏది నేను వదులుకోలేదు. ఎలిమెంటరీ స్కూల్ నుంచి నేను ఇంటర్మీడియట్ వరకు ఏబీపీ ఎలక్షన్స్లో ఉన్నాను, ఆర్ఎస్ఎస్లో ఉన్నాను, కాలేజ్ ఎలక్షన్స్లో ఉన్నాను, అమెరికాలో తానా ఎలక్షన్స్లో ఉన్నాను, అన్ని ఎలక్షన్స్ చేసున్నాము. కాకపోతే ఇంత మ్యాసివ్ స్కేల్లో ఇక్కడ మీ అందరి మధ్య ఎలక్షన్ చేయడం కొత్త అవ్వచ్చు. నాకు ఎటువంటి భయం లేదు. నాకు క్యాడర్ ఉంది, నాకు నాయకులు ఉన్నారు, ఇక్కడ పార్టీ ఉంది. ఎలక్షన్ అంటే మా ఫ్యామిలీ చేసేదేం కాదు. ఇంతమంది సభ్యులు ఉన్నారు, మీరు ఇంత నాయకత్వం ఉంది ఇక్కడ తెలుగుదేశం పార్టీకి. ఈ బలమే చాలు మనం ఎలక్షన్ సక్సెస్ఫుల్గా చేసుకుని ముందుకెళ్తాం అనుకోవడానికి. అలాగే సీనియర్ నాయకులు అందరూ కూడా మనకు మేధావులు కానీ జర్నలిస్టులు కానీ ఎంతోమంది సహకారం అందిస్తున్నారు. రోజు నాకు వాట్సాప్లో కానీ ఏదో ఒకటి మెసేజ్ ఇస్తూ ఉంటారు, నువ్వు ఇలా మాట్లాడు, అలా మాట్లాడు, దాని ఈ వేలో వెళ్ళు, ఆ వేలో వెళ్ళు అని. సో వారందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మీడియా మిత్రులకు కూడా నాతో పాటు కలిసి.
వింజమూరు మండల తెలుగుదేశం పార్టీ అభిమానులకి, కార్యకర్తలకి, ఇక్కడికి వచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన వింజమూరు మండల కన్వీనర్ గొంగటి రఘునాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వింజమూరు మండలంలో అన్ని పంచాయతీల నుంచి అందరమే మన నియోజకవర్గ అభ్యర్థిగా అయినటువంటి మన కాకర్ల సురేష్ అన్న గారిని పరిచయ కార్యక్రమం చేయుటకు ఇక్కడికి అందరం రావడం జరిగింది. ఈ పరిచయ కార్యక్రమానికి అందరూ కాకర్ల సురేష్ అన్న గారికి మద్దతు తెలిపి కాకర్ల సురేష్ అన్న గారు చేస్తున్నటువంటి మంచి పనుల్ని గుర్తించి కాకర్ల సురేష్ అన్న గారికి ప్రతి ఇంటికి మనమే ఒక అభ్యర్థి అన్నట్టు అందరం ఇంటికి తిరిగి ప్రచారం చేసి కాకర్ల సురేష్ అన్న గారిని మనం గెలిపించుకోవాలని ప్రార్థిస్తున్నాను.